హాయ్ అండి, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను చూపించిపోయే రెసిపీ కేక్ అండి. మనం ఇది మామూలుగాను తినొచ్చు, లేదంటే పేస్ట్రీ కేక్లా కూడా చేసుకోవచ్చు అనమాట. ముందుగా దీనికి కావాల్సింది maida and baking powder, baking soda and cooling లేని వెన్న అంటే బటర్, అలాగే pineapple, vanilla essence, 2 eggs, measuring spoons. అంతేనండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్లో ఇంట్లో ఉన్న వాటితో చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ డ్రై ఇంగ్రీడియంట్స్ జల్లించుకుంటున్నానండి. మనం కేక్ చేసేటప్పుడు కంపల్సరీ జల్లించుకునే వేసుకోవాలి. ఉండలు లాంటివి ఉంటే మనకి స్ట్రెయిన్ అవుతాయి అన్నమాట. నేను 1.5 కప్ మైదా తీసుకున్నాను. తర్వాత 1 స్పూన్ వంట సోడా, 2 స్పూన్స్ బేకింగ్ పౌడర్ వేసాను. తర్వాత జల్లించుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం ఉప్పు, చిటికెడంత ఉప్పు కూడా వేసుకుని డ్రై ఇంగ్రీడియంట్స్ జల్లించుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు 2 ఎగ్స్ తీసుకోండి. ఇప్పుడు అందరి దగ్గర బీటర్ అవైలబుల్గానే ఉంటుంది. బీటర్ అవైలబిలిటీ లేని వాళ్ళు బాగా బీట్ చేసుకోవడం కానీ, లేదంటే మిక్సీలో కానీ బాగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. కానీ బీటర్తో చేసినంత ప్లఫీగా మనకి కేక్ అనేది రాదు. లేని వాళ్ళు ఏం చేస్తాం, మిక్సీలోనే చేసుకోవచ్చు, ఏమీ కాదు. ఎగ్ బీట్ అయిపోయింది కదా. ఇప్పుడు షుగర్ పౌడర్ నేను 1 కప్ తీసుకుంటున్నానండి. 1.5 కప్ మైదాకి 1 కప్ షుగరు కరెక్ట్గా తీపి సరిపోతుందండి. ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక 2 స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకోండి. మాకైతే సరిపోయింది. షుగర్ పౌడర్ కూడా వేసుకోవాలండి. పౌడర్ వేసుకొని మెత్తగా బీట్ చేసేసుకున్నాక క్రీమీ స్ట్రక్చర్ వచ్చాక మనం జల్లించి పెట్టుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ వేసేసుకొని కలిపేసుకోవడమే. ఇక్కడ బీటర్ యూస్ చేయాల్సిన అవసరం లేదు. స్పాచులర్తో కానీ లేదంటే విస్కర్తో కానీ కూడా మిక్స్ చేసేసుకోవచ్చు. కానీ ఒకే డైరెక్షన్లో మిక్స్ చేయాలన్నమాట. ఎలా పడితే అలా చేయకూడదు. కేక్కి మెయిన్ పాయింట్ అదే, ఒకే డైరెక్షన్లో కట్టెడ్ హోల్ మెథడ్లోనే చేయాలి. నేను పిండి అంతా వేసేసుకున్నాక నేను ఒక 1/4 కప్ వెన్న తీసుకున్నానండి. వెన్నపూస తీసుకుని వేసాను. వెన్నపూస లేని వాళ్ళు సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేయొచ్చు. తర్వాత 1/4 కప్ పాలు కూడా యూస్ చేశానండి. కరెక్ట్గా మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలండి పాలు.
ఇక్కడ నేను ఎసెన్స్ వాడుతున్నాను, 1/4 కప్ అండి. నేను బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కూడా ఇదే స్పూన్తో మెజర్ చేశాను. 2 స్పూన్స్ వేసాను బేకింగ్ పౌడర్, 1 స్పూన్ వంట soda, pineapple essence 1 spoon, 1.5 spoon vanilla essence. Egg వేసాం కాబట్టి 1.5 స్పూన్, ఎందుకంటే ఎగ్ స్మెల్ తెలియకుండా ఉండటం కోసం వెనీలా ఎసెన్స్ చూసి వేసుకోవాలి. మీరు తీసుకున్న బ్రాండ్స్ని బట్టి, ఫ్లేవర్స్ని బట్టి 2 స్పూన్స్ are పడుతుంది. మంచిగా కలిపేసుకున్నాక పక్కన పెట్టేసుకోవడమే. ముందుగా మనం ఎందులో అయితే బేక్ చేయాలనుకుంటున్నామో ఆ దాక కానీ కుక్కర్ కానీ ప్రీ హీట్ చేసుకోవాలండి 10 మినిట్స్ ముందే. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. మనం ఇలా కేక్ బేక్ చేసే టిన్ లేకపోయినా ఒక స్టీల్ బాక్స్ కానీ గిన్నె కానీ ఇలా ఆయిల్ గ్రీస్ చేసుకుని, బటర్ పేపర్ ఉంటే ఓకే, లేని వాళ్ళు నాకులా ఇలా వైట్ పేపర్కి ఆయిల్ రాసి గ్రీస్ చేసేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. కంపల్సరీ బటర్ పేపరే ఉండాల్సిన అవసరం లేదండి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటి చేసి పెట్టేసుకోవచ్చు పిల్లలకి హైజెనిక్గా. ఇది మొత్తం మనకి బ్రిటానియన్ కేక్ ఫ్లేవర్ వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో టూటీ ఫ్రూటీస్ కూడా వేసుకోవచ్చు. మైదా పిండిలో ఒక హాఫ్ స్పూన్ మైదా పిండిలో టూటీ ఫ్రూటీస్ వేసి కలిపేసి వేసుకుంటే మనకి మధ్య మధ్యలో తగులుతూ బాగుంటాయి. నా దగ్గర అవైలబుల్గా లేక నేను వేయలేదు. మనం కలుపుకున్న పిండి ఈ ట్రేలో వేసుకుని ఒక 2-3 టైమ్స్ ట్యాప్ చేయాలండి. అప్పుడు ఎయిర్ బబుల్స్ అనేవి మనకి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. మంచిగా ట్యాప్ చేసుకుని పెట్టుకోవాలి. ఆల్రెడీ ప్రీహీట్ చేశానండి. ఎగ్జాక్ట్గా ఒక 30 మినిట్స్, ప్రీహీట్ 10 మినిట్స్, ఇది బేక్ అవడానికి 30 మినిట్స్, 40 మినిట్స్లో మనకి cake recipe అనేది రెడీ అయిపోతుంది. ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి. కుక్కర్ వాడేటప్పుడు బెల్ట్ కానీ విజిల్ కానీ పెట్టకూడదు 30 మినిట్స్ తర్వాత. చూడండి, నేను ఫోక్ పెట్టి కానీ టూత్ పిక్ పెట్టి కానీ నైఫ్ కానీ ఏదైనా పెట్టి చూడొచ్చు. మనకి స్పూన్ క్లీన్గా వస్తే బేక్ అయిపోయినట్టే. బేక్ అయిన వెంటనే కంపల్సరీ ఇది మనం స్టవ్ నుంచి తీసేసి పక్కన పెట్టుకోవాలండి. అలా వదిలేస్తే ఇంకా ఎక్కువ కుక్ అవ్వడం, లేదంటే వాటర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. అందుకే మనం పక్కకు తీసి పెట్టుకుని పూర్తిగా చల్లారిన తర్వాత డీమోల్డ్ చేసుకోవాలండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. అసలు చాక్తో కూడా నేను స్క్రాప్ చేయలేదన్నమాట, అంత ఈజీగా వచ్చేసింది బటర్ పేపర్ వేసుకోవడం వల్ల. అంటే వైట్ పేపర్, నేను బటర్ పేపర్ నా దగ్గర లేక నేను వేయలేదు. చూడండి ఎంత స్పంజీగా వచ్చిందో.
ఇలాంటి పిల్లలకి చాలా ఇంట్రెస్ట్, ఇష్టం కదండి తినడానికి. బయట నుంచి కొని తీసుకురాలేము, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత ప్లఫీగా, ఓన్లీ వన్ హ్యాండ్ తోటి కట్ అవుతుందంటే మీకు తెలుస్తుంది కదా ఎంత ప్లఫీగా వచ్చిందో కేక్ అనేది. చూడండి ఎంత ప్లఫీగా స్పంజీగా వచ్చిందో. ఇంకా మీకు ఏమేం రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి, ఎంతో ఈజీ అయిన tea time cake ready. Thank you for watching అండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.